నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. ముందుగా Andhraprabha ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ భాషా సాంస్కృతిక ధార్మిక శిక్షణ సమితి అధ్యక్షులు పాలకుర్తి సాకేత రామశర్మ గురువు గారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్కారం తేజస్వి.
గురుగారు, ముందుగా మీకు కూడా క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు.
మీకు Andhraprabha ప్రేక్షకులు Andhraprabha ప్రేక్షకులకు అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
గురువుగారు, ugadi పండుగకి మనం పచ్చడి చేసుకుంటాము, ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. కానీ అసలు ugadi పండుగకి పూజా విధానం ఏ విధంగా ఉండాలంటారు?
మొట్టమొదలు ఏంటిదంటే ugadi రోజున పూజ చేసుకోవాలన్న సంగతి చాలా తక్కువ మందికి తెలుసు.
ఉమ్.
ఉగాదికి కూడా ఏమైనా పూజ ఉంటుంది, అందరు గుళ్ళోకి వెళ్తారు.
అవును.
గుళ్ళల్లోకి వెళ్ళి దేవుని దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం కూడా మాకు మంచి జరగాలని మొక్కుకొని రావడం జరుగుతుంది.
ఉమ్.
చాలా చాలా అరుదుగా చాలా తక్కువ మందికి మాత్రమే ugadi రోజు కూడా పూజ ఉంటుంది సంగతి తెలుసు. ఇప్పుడు దీపావళి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, లక్ష్మీదేవి పూజ చేసుకుంటామని.
అవును. ఉమ్.
దసరా అంటే దుర్గామాత పూజ చేసుకుంటామని తెలుసు.
ఉమ్.
వినాయక చవితి అంటే వినాయకుడి పూజ చేసుకుంటామని తెలుసు.
వినాయకుడిది. ఉమ్.
శ్రీరామనవమి అంటే ఇందులో ఇంట్లో అందరు చేసుకోలేరు కాబట్టి గుళ్ళో అందరు సామూహికంగా పాల్గొంటారు.
కళ్యాణంకి వెళ్తారు. అవును.
మరి ugadi రోజు ఏమి పూజ ఉంటుంది అంటే ప్రకృతి అంతా కూడా కొత్త శక్తిని సంతరించుకుంటుంది. మరి శక్తికి సూచిక ఎవరు?
అమ్మవారు.
అమ్మవారు. ఆ అమ్మవారిలో మనకు త్రిమూర్తులు త్రిమూర్తుల భార్యలు ఉన్నారు.
ఉమ్.
సరస్వతీదేవి ఉన్నది, జ్ఞానానికి ప్రతీక అవుతుంది.
ఉమ్.
లక్ష్మీదేవి ఉన్నది, సంపదకు ప్రతీక అవుతుంది. మరి పార్వతీదేవి దేనికి ప్రతీక అవుతుంది? శక్తికి ప్రతీక అవుతుంది.
శక్తికి.
అంటే ఒక నూతన శక్తి ప్రకృతిలో ప్రసరిస్తుంటుంది. అంటే ఆ ఈ రకంగా నూతన శక్తి ప్రసరణ జరుగుతూ జరుగుతుంది అంటే అది అది ప్రతీకాత్మకంగా ఎవరిని కొలుస్తున్నాం మనము?
శక్తిని, పార్వతీదేవి.
పార్వతీదేవిని కొలవాలి మనం. అంటే ఆమెను ఉమాదేవి అని కూడా మనం అంటాము.
ఉమ్.
మరి శివుణ్ణి ఏమనాలి? ఈమెను ఉమా ఉమామహేశ్వరులు అంటాము మనము.
ఉమాపతి.
అంటే ప్రతి ugadi రోజు ఉమామహేశ్వరుల పూజ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఆ ఉమామహేశ్వరుల పూజ చేసుకొని ఆ ఈ పార్వతీదేవం శక్తికి సంకేతము. మరి శివుడు దేనికి సంకేతము? వైరాగ్యానికి సంకేతము. మనం చూస్తూ ఉంటాము శివుడి శిరస్సు మీద అర్ధచంద్రాకారంలో చంద్రుడు ఉండడం జరుగుతుంది.
చంద్రుడు ఉంటాడు. ఉమ్.
ఆ చంద్రుడు ఉండడం, మరి ఆ చంద్రుని మనం నేరుగా చూస్తున్నాం, మనం రాత్రిపూట చూస్తున్నాం కదా.
ఉమ్. కనిపిస్తున్నాడు కదా.
చంద్రుడు వృద్ధి చెందుతున్నాడు, దాని తర్వాత ఈ రకంగా చంద్రుడి పరిమాణంలో మార్పు వస్తూ ఉన్నది.
ఉమ్.
అంటే పాడ్యం నుంచి పౌర్ణమి వరకు వృద్ధి, చంద్రుడి యొక్క వృద్ధి ఉంటుంది. మరి పాడ్యం నుంచి అమావాస్య వరకు మళ్ళీ రెండోసారి పాడ్యం నుంచి పౌర్ణమి వరకు చంద్రుడు క్షయీకరణ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అంటే వృద్ధి క్షయీకరణ అనేవి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉంటాయి.
అవును.
మరి చంద్రుడు మనకు ప్రత్యక్షంగా ఆకాశంలో కనబడుతున్నాడు కదా. మరి ఆకాశం అంతా కూడా చంద్రుడి శిర శివుడి శిరస్సు అన్నట్టే కదా అర్థము.
అంటే శివుడిని ఒక మానవ రూపంలో కాదు మనం కొలవాల్సింది. ఇక పార్వతీదేవి ఉన్నది, పార్వతీదేవిని మానవ రూపంలో కొలుద్దామా? శక్తి ప్రసరణ జరుగుతుంది అన్న. ఇప్పుడు ఈ శరీరంలో కూడా నా శరీరంలో శక్తి ప్రసరణ జరుగుతుంది. నేను ఇంత మాట్లాడగలుగుతున్నానంటే దేనివల్ల మాట్లాడగలుగుతున్నాను? శక్తి ఉన్నది కాబట్టి మాట్లాడగలుగుతున్నాను. ఇప్పుడు ఆ శక్తియే నా శరీరంలో నిర్వీర్యం అయిపోయింది అనుకోండి, ఒక ఎనభై సంవత్సరాల పెద్ద ఆయన ఉన్నాడు, లేకపోతే తొంభై సంవత్సరాల పెద్ద ఆయన ఉన్నాడు, మాట్లాడలేకపోతున్నాడు. ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? మాట్లాడే శక్తి ఆయనలో లేదు, మాట్లాడే శక్తి ఆయన లేదు. మరి శక్తికి ప్రతీకాత్మకంగా మనం ఎవరు తీసుకున్నాము? ప్రతీకగా పార్వతీదేవిని తీసుకున్నాము.
పార్వతీదేవి.
అందుకే మాకు సర్వశక్తులు వడ్డండి అని, అందుకే మళ్ళీ అక్క శక్తులతో పాటు మా మనసుల్లో వైరాగ్యం కూడా చేరేలా మమ్మల్ని ఆశీర్వదించండి. అంటే ఎక్కువ కోరికలు లేకుండా జీవితం సుఖ సంతోషాలతో వెళ్ళే విధంగా, అందులోనూ భగవద్ ధ్యానంతో జీవితాన్ని గడిపే విధంగా మాకు తగిన శక్తిని ప్రసాదించండి. ఉగాది రోజు ఉగాది పూజ చేసుకోవడం జరుగుతుంది, ఉమామహేశ్వరుల పూజ చేసుకోవడం జరుగుతుంది. ఈ పూజ చేసుకోవడానికి కావలసిన వస్తువులు బియ్యం కావాలి, ఒక తెల్ల బట్ట కావాలి, ఒక పూర్ణ కుంభం కావాలి. పూర్ణ కుంభం అంటే కలశము అంటారు. అవి బియ్యము బట్ట మీద వేసేసి దాన్ని స్థండిలము అంటాము. బియ్యాన్ని బట్ట మీద వేయడాన్ని స్థండిలము అంటాము. ఆ బియ్యం వేసిన తర్వాత బియ్యానికి సరిగ్గా మధ్యలో పూర్ణ కుంభాన్ని, పూర్ణ కుంభం అంటే కలశం అని అర్థము.
కలశం.
మరి కలశం దేనికి సంకేతము? మొ జీవానికి సంకేతము. కలశం జీవ, అందులో నీళ్ళే నీళ్ళే పోస్తాము, లేకపోతే బియ్యం వేస్తాము, ఏదో ఒకటి చేస్తాము.
బియ్యం.
మళ్ళీ దాని తర్వాత ఒక టెంకాయ పెడతాం, మళ్ళీ దాని తర్వాత ఒక జాకెట్ పీస్ దాని మీద పెట్టడం జరుగుతుంది. అంటే విశ్వాన్ని పూర్ణ కుంభం అన్నం అంటే మొత్తం విశ్వానికి ప్రతీకగా జీవం అనేది ఒకటి ఉందని చెప్పడానికి కలశాన్ని అక్కడ మనం పెడతాము మనము. దానికి అధిపతి ఎవరు? దానికి అధిపతి అయిన వాడు దాని వెనకాల ఫోటో రూపంలో కానీ విగ్రహ రూపంలో కానీ మనం ప్రతిష్ఠిస్తాము. అదైన తర్వాత నవగ్రహాలన్నిటి కూడా స్తండ స్థండిలము మీద పెట్టుకొని వినాయకుడి వినాయకుడిని పెట్టుకొని మళ్ళీ గౌరీదేవిని కూడా పెట్టుకొని ముందు విజయ తెలిసింది అందరికీ, వినాయక మొట్ట ఏ పూజ చేసినా మొట్టమొదలు విఘ్నేశ్వరుడు పూజ చేయాలి.
విఘ్నేశ్వరుడిని పూజిస్తాం.
గణపతి పూజ చేసిన తర్వాత గౌరీ పూజ చేసేసి, గౌరీదేవి పూజ చేసేసి షోడశోపచార షోడశోపచారాలను కూడా చేసిన తర్వాత కలశ పూజ చేసిన తర్వాత నవగ్రహాల పూజ చేసిన తర్వాత ఉమామహేశ్వరుల పూజ చేయడం జరుగుతుంది. ఇక పసుపు కుంకుమ వేసేసి ఇక అందరికీ తెలిసినట్టు శోభ షోడశోపచార పూజ అంటాము. ధూపము, దీపము, నైవేద్యము ఇవన్నీ కూడా నివేదన చేసి ఇక చివరికి వచ్చేసరికి గత సంవత్సరం చాలా సంతోషంగా గడిచింది, లేకపోతే గత సంవత్సరం ఈ రకంగా జరిగింది, గత సంవత్సరం జరిగినట్టు ఈ రకంగా జరగొద్దు, నూతనోత్సాహంతో మనం మేము కొత్త సంవత్సరాన్ని మొదలు పెట్టుకోవాలని కొందరు, గత సంవత్సరం ఎంతో సంతోషంగా గడిచింది, ఈ సంవత్సరం కూడా ఇలాగే సంతోషంగా గడిచేలా, మా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషంతో ఉండేలా ఉండేలా ఆయురారోగ్య సంపద ఐశ్వర్యాలతో ఉండేలా దీవించు తల్లి దీవించు తండ్రి అని ఉమామహేశ్వరులకు పూజ చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీగా ఉన్నది. ఎవరికి తగినట్టు వాళ్ళు ప్రసాదం సిద్ధం చేసి నైవేద్యంగా అర్పించుకోవచ్చు. ఇది ఉగాది రోజు చేసుకోవాల్సిన పూజ.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు. మీరు అన్నట్లు నిజంగానే ఉగాది పండుగకి ఇంత పూజ ఉంటుందని ఎవరికి తెలియదు. పచ్చడి చేసుకుంటారు, ఆలయానికి వెళ్ళొస్తారు, చాలా మంది మేజర్ మేజర్ పీపుల్కి తెలియదు.
ఎవరికి అనేది కొన్ని చాలా మందికి చాలా మందికి తెలియదు, చాలా తక్కువ మందికి తెలుసు. అవును.
ధన్యవాదాలు గురుగారు.